ఈ జనవరి 14, 15, 16న మన తెలుగు రెండు రాష్ట్రాల వారు sankranti పండుగని చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా వాళ్ళ ఫ్యామిలీస్తో sankranti పండుగని చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటూ వాళ్ళ sankranti బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఫ్యాన్స్ అందరికీ విషెస్ని తెలియజేస్తున్నారు. అయితే ప్రత్యేకంగా megafamily sankranti సెలబ్రేషన్స్ అయితే ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. అయితే ఈ సంవత్సరం బెంగళూరులో మెగాస్టార్ chiranjeevi గారు తన భార్య సురేఖ గారు megafamily అల్లు ఫ్యామిలీ కోసం sankranti ఫెస్టివల్ని హోస్ట్ చేశారు. ప్రస్తుతం nagababu గారు అయితే 3 రోజుల పాటు వాళ్ళు సరదాగా బెంగళూరులో జరుపుకున్న sankranti పండగకి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్లో మెగాస్టార్ chiranjeevi గారి ఫ్యామిలీతో పాటు కొత్త జంట వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి ఫొటోస్ కూడా నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. అయితే nagababu షేర్ చేసుకున్న ఆ కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే మీరు ఈ వీడియోలో చూసేయండి. వీడియో నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి.